Hi hello welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. kalki ట్రైలర్ రిలీజ్కు భారీ planning. Pan India star Prabhas నటిస్తున్న kalki 2898 AD కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాతో ఇండియన్ బాక్సాఫీస్ను షేక్ చేసేందుకు prabhas రెడీ అవుతున్నారు. పూర్తి సైన్స్ ఫిక్షన్ మూవీగా వస్తున్న ఈ సినిమా పోస్టర్స్, టీజర్స్ ఇప్పటికే ఈ సినిమాపై అంచనాలను పెంచేశాయి. కాగా ఈ చిత్ర ట్రైలర్ను జూన్ 10న రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ వెల్లడించడంతో ఈ ట్రైలర్ను ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ ట్రైలర్ రిలీజ్ను భారీగా ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ముంబైతో పాటు పలు నగరాల్లో ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించాలని మేకర్స్ చూస్తున్నారని తెలుస్తోంది. అయితే kalki ట్రైలర్ను జంట నగరాల్లోని పలు థియేటర్లలో కూడా రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ భావిస్తోంది. దీనికోసం ఇప్పటికీ 24 థియేటర్లను ఓకే చేసినట్లుగా తెలుస్తోంది. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందట. కల్కిపై ఉన్న క్రేజ్ కారణంతోనే ఈ ట్రైలర్ లాంచ్ను భారీగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని తదితరులు ముఖ్య పాత్రలు నటిస్తున్న ఈ మూవీని నాగశ్విన్ డైరెక్ట్ చేశారు. జూన్ 27న ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు.